Hi friends, welcome to my channel. 4,576 Post ల భారీ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా AIIMS నుంచి అనమాట. All Indian Institute of Medical Sciences ఉంది కదా, AIIMS నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మినిమం మీకు 10th class అర్హత ఉన్నా కూడా జాబ్స్ ఉన్నాయండి. చాలా రకాల పోస్టులు ఉన్నాయి. అండ్ మినిమం మీకు 10th class అర్హతతో కూడా అప్లై చేసుకునే పోస్టులు ఉన్నాయి. Group B and Group C పోస్టులకు రిలీజ్ చేస్తున్నారు. మన తెలుగు వాళ్ళకి కూడా తెలుగు రాష్ట్రాల్లో ఏపీలో, తెలంగాణలో కూడా పోస్టింగ్ ఉంది. అండ్ దీనికి మీకు శాలరీ 45,000 వరకు వస్తుందండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే AIIMS AIIMSexams.ac.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మీరు ఇక్కడ రిక్రూట్మెంట్ ఆప్షన్స్కి వెళ్ళొచ్చు, లేదంటే కనుక రైట్ సైడ్లో ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్స్ అని ఉంది కదా, ఇక్కడ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, కామన్ రిక్రూట్మెంట్ ఎగ్జామినేషన్ ఉంది కదా, అది క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ లైవ్ అడ్వర్టైజ్మెంట్, మీకు వ్యూ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఉంది. ఇది క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది అనమాట. ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ కావాలంటే ఇది క్లిక్ చేయాలి. అప్లై చేయడానికి లాగిన్ టు అప్లై ఇది క్లిక్ చేయాలండి. లాగిన్ చేసి మీరు రిజిస్టర్ చేసుకొని, ఫస్ట్ రిజిస్టర్ చేసుకొని తర్వాత మళ్ళీ రీలాగిన్ చేసి అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా అప్లై చేయాలి. ఫస్ట్ మనకి అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నానండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటి అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి All India Institute of Medical Sciences. AIIMS అంటే ఏంటంటే All India Institute of Medical Sciences. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఇది ఎందుకు అంటే కామన్ రిక్రూట్మెంట్ ఎగ్జామినేషన్ అని కండక్ట్ చేసి వివిధ రకాల AIIMS ఇన్స్టిట్యూట్కి రిక్రూట్మెంట్కి తీసుకుంటారనమాట ఆ ఎగ్జామ్ ద్వారా. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. ఇంపార్టెంట్ డేట్స్ ఇస్తున్నారు చూడండి. Closing date for online registration 31 January 5 o'clock వరకు ఉందన్నమాట. సో 31 వరకే మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. And starting date 7th January already start అయిపోయిందండి. మీకు ఇక్కడ షెడ్యూల్ అంతా కూడా క్లియర్గా ఇచ్చేస్తున్నారు. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ మీకు ఫిబ్రవరి నుంచి 28th, 26th, 28th ఫిబ్రవరి లోపు టెంటేటివ్గా ఇచ్చేసారనమాట. సో ఇమీడియట్గా ఉంటుంది కాబట్టి ఛాన్స్ ఉన్న వాళ్ళు చూసుకొని వెంటనే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా చూడండి, ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. అండ్ ఇవి ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా regular non faculty Group B and C పోస్టులు అని చాలా క్లియర్గా ఇస్తున్నారు. అంటే పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అనమాట.
అవి వివిధ రకాల మీకు చూడండి ఇక్కడ list of participating AIIMS and central government institutes, అంటే ఏమేమి ఇన్స్టిట్యూట్స్ కిందకు వస్తుంది ఈ ఎగ్జామ్ ద్వారా మనం సెలెక్ట్ అయితే అనేది ఇస్తున్నారనమాట లిస్ట్. ఇక్కడ ఇవి ఇక్కడ మనకి అన్ని స్టేట్ల వైజ్గా ఇస్తున్నారు. అండ్ మనకి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి అయితే మంగళగిరిలో ఉందండి. అదేవిధంగా తెలంగాణ వాళ్ళకి అయితే కనుక హైదరాబాద్లో బీబీ నగర్ ఉందన్నమాట. సో ఆంధ్రప్రదేశ్లో ఉంది, తెలంగాణలో ఉంది. మీరు ఆ పర్టిక్యులర్ వెబ్సైట్కి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు. సో మీకు చాలా ఉన్నాయి, మొత్తం 27 ఉన్నాయి ఇన్స్టిట్యూట్స్లో పోస్టులు. ఇవి మొత్తం మీకు 4000కు పైనే ఉన్నాయన్నమాట అన్నీ కలిపి. సో మన తెలుగు వాళ్ళకు కూడా ఛాన్స్ ఉంది కాబట్టి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. దీనికోసం మీరు వెళ్ళాల్సిన వెబ్సైట్ మనం ఏదైతే వచ్చామో సేమ్ aiimsexams.ac.in, ఇందులోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలన్నమాట. ఈ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 10 ఇయర్స్, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 ఇయర్స్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి మీకు పొజిషన్ని బట్టి ఇస్తున్నారు. ఇవి మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అనమాట. అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఎవరున్నారో 2400 పే చేయాలి. అండ్ ఓబీసీ జనరల్ వాళ్ళు మాత్రం 3000 పే చేయాలి. ఫీజు ఎక్కువే ఉంటుందండి కొంచెం, బట్ ఇది ఇలాంటి వాటికి మీకు తక్కువ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి మీరు నిజంగా ట్రై చేస్తున్న వాళ్ళైతే కనుక ఛాన్స్ మిస్ చేసుకోకండి. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. అండ్ కొన్ని పోస్టులకి మాత్రం స్కిల్స్ దేనికైతే కొన్నిటికి కావాలో వాటికి స్కిల్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తారు. ఒకవేళ స్కిల్స్ అవసరం లేని వాటికి మాత్రం only computer based test conduct చేస్తారు. అది ఎలా ఉంటుందంటే మీకు 90 మినిట్స్ పాటు ఎగ్జామ్ ఉంటుంది, 100 క్వశ్చన్స్ ఉంటాయండి, మల్టిపుల్ చాయిస్. మీకు 400 మార్క్స్ అంట, అంటే ఒక క్వశ్చన్కి 4 మార్కులు ఇస్తారు. అండ్ అదేవిధంగా మీకు ఇందులో 100లో 25 మార్క్స్, 25 క్వశ్చన్స్ అనేవి జనరల్ నాలెడ్జ్ యాప్టిట్యూడ్లో వస్తుంది అనమాట, computer knowledge. And 75 marks వచ్చేసి మీకు 75 క్వశ్చన్స్ వచ్చేసి డొమైన్, అంటే మీ పర్టికులర్ డొమైన్ నుంచి వస్తుంది అనమాట, మీ సబ్జెక్ట్ ఏది ఉందో దాని నుంచి. ఈ విధంగా మీకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారండి. ఇక్కడ చూడండి, మీకు medium of exam English or హిందీలో ఉంటుందన్నమాట. ఏ లెవెల్ స్టాండర్డ్కి ఆ లెవెల్లో ఇస్తారు. మీకు నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది, 1/4 మార్క్ కట్ చేస్తారు రాంగ్ ఆన్సర్కి. పోస్ట్ని బట్టి మీకు ఇక్కడ సిలబస్ చాలా క్లియర్గా ఇస్తున్నారు. ఇప్పుడు అసిస్టెంట్ డైటీషియన్కి వచ్చి ఫుడ్ అండ్ న్యూట్రిషన్ డైట్స్, ఇలా అంటే ఏ పోస్ట్ని బట్టి ఆ సిలబస్ అనేది చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అనమాట. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇస్తున్నారండి, పోస్ట్ వైజ్గా ఇస్తున్నారు. ఫస్ట్ చూడండి, అసిస్టెంట్ డైటీషియన్ పోస్ట్కి వచ్చేసి మీకు 35 ఇయర్స్, మినిమం 18 మ్యాక్సిమం 35 ఇయర్స్ ఉండాలి. పే లెవెల్ 6 ప్రకారం పే చేస్తారు. దీనికి ఎంఎస్సి చేసి ఉండాలండి. ఫుడ్ అండ్ న్యూట్రిషన్లో మాత్రమే చేయాలి అండ్ 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కావాలన్నమాట.
ఈ విధంగా చాలా రకాల పోస్టులు ఉన్నాయి. ఎంఎస్సి చేసిన వాళ్ళకి, గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి, పీజీ డిప్లొమా వాళ్ళకి అండ్ బీటెక్ వాళ్ళకి, డిగ్రీ వాళ్ళకి చాలా ఉన్నాయి. కాబట్టి మీరు ప్రతి పోస్ట్ కూడా మీకు ఏది ఎలిజిబుల్ అవుతారో చెక్ చేసుకోవాలి. ఇవన్నీ నేను చెప్పడం లేదు, కొన్ని మాత్రమే చెప్తా మినిమం క్వాలిఫికేషన్ ఉన్నవి. ఇంకా data entry operator grade A, దీనికి 12th standard ఉండాలండి. అదేవిధంగా మీకు దీనికి డేటా ఎంట్రీ కాబట్టి ఎంత స్కిల్స్ అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా 12th class plus దాంతోపాటు డేటా ఎంట్రీ వర్క్స్ స్కిల్స్ ఉండాలి. ఇవన్నీ కూడా 12th class అర్హతతో అండ్ ఆ పర్టికులర్ స్కిల్స్. జూనియర్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్కి వచ్చేసి మీకు లోవర్ డివిజన్ క్లర్క్ కదా, దీనికి టైపింగ్ స్కిల్స్ ఉండాలన్నమాట 12th క్లాస్తో పాటు. అదేవిధంగా లోవర్ డివిజన్ క్లర్క్ దీనికి కూడా అండి టైపింగ్ అనేది వచ్చి ఉండాలి మీకు. కొన్ని పోస్టులకి చూడండి, ఇక్కడ మెకానిక్, కండిషనింగ్ అండ్ రిఫ్రిజరేషన్ ఇలాంటి వాటికి మెట్రికులేషన్తో పాటు మీ దగ్గర ఐటీఐ సర్టిఫికేట్ ఉండాలండి. దానికి 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కావాలని అడుగుతున్నారనమాట ఆ పర్టికులర్ ట్రేడ్లో. ఇక్కడ కొన్ని పోస్టులకి చూడండి, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉంది కదా, ఈ పోస్టులకు వచ్చేసి మీకు మెట్రికులేషన్ are equivalent అంటున్నారండి. దీనికి 35 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందన్నమాట. అండ్ మీకు నర్సింగ్ అటెండెంట్కి మెట్రికులేషన్తో పాటు మీకు సర్టిఫికేట్ అనేది ఉండాలి, 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఈ విధంగా వివిధ రకాల పోస్టులకి ఇస్తున్నారండి. అన్నీ నేను చెప్పడం లేదు, చాలా ఉన్నాయి కాబట్టి చూసుకోండి. మీకు మెట్రికులేషన్ కూడా ఉన్న పోస్టులు చాలా ఉన్నాయి. సో మీరు చెక్ చేసుకొని అప్లై చేసుకోండి friends. Interested and eligible candidates ఎవరున్నారో ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి. మీకు ఫీజు కొంచెం ఎక్కువే ఉన్నా కూడా పోటీ తక్కువ ఉంటుంది కాబట్టి మీకు ఛాన్స్ ఉంటుందండి. So interested and eligible candidates ఇమీడియట్గా అప్లై చేసుకోండి. 31 జనవరి వరకు మాత్రమే టైం ఉందండి. సో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంచి అవకాశం, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్, దానిలో జాబ్ చేయటం అంటే చాలా మందికి ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. కాబట్టి మన సొంత రాష్ట్రంలోనే చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.